అందరికీ నమస్కారం నేను ఎన్టీఆర్ కలెక్టర్ మాట్లాడుతున్నాను బుడమేరు గురించి ముఖ్య సూచన మీడియాలో కానీ లేదా సోషల్ మీడియాలో ఎక్కడైనా బుడమేరు వరదల గురించి ఎవరైనా అవహ అపోహలు సృష్టిస్తుంటే దయచేసి నమ్మకండి బుడమేరుని రెగ్యులేటర్ దగ్గర నుంచి బుడమేరు ఫ్లో మొత్తం జాగ్రత్తగా మానిటర్ చేస్తున్నాము బుడమేరు డైవర్షన్ కెనాల్ బుడిమేరు వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర ఏమాత్రం నీళ్ళు ఇంకా రిలీజ్ అవ్వలేదు ఇప్పుడు బుడమేరులో ఎక్కడైతే సిటీలో నీళ్లు ఉందని కనిపిస్తూ ఉంది అది లోకల్గా పడిన వర్షం వల్ల తప్పితే బుడమేరు ఈ కుత్తువాగు మళ్ళీ పులివాగు నుంచి వస్తున్న వాటర్ కాదు బుడమేరు డైవర్షన్ కెనాల్ దగ్గర ఉన్న వెలగలేరు గేట్ ఇప్పటివరకు తెరవలేదు వచ్చిన నీళ్ళంటే డైరెక్ట్గా నదికి వెళ్ళిపోతూ ఉంది విజయవాడ నగరంలో బుడమేరు వల్ల ఏమాత్రం ఇబ్బంది లేదు ఇన్ కేస్ అటువంటి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటే ట్వంటీ ఫోర్ అవర్ ముందరే అందరికీ అలర్ట్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరిని సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేసే వాటర్ రిలీజ్ చేయడం చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరు అపహాలు నమ్మకండి భయపడకండి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్టిక్ లెవెల్ కమన్ కంట్రోల్స్ రూమ్ పెట్టి ఉన్నాము అక్కడికి ఫోన్ చేసి మీరు విషయాన్ని తెలుసుకోవచ్చు దయచేసి అపోహలు నమ్మకండి మీరు ధైర్యంగా ఉండండి కానీ జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ